యహోషువా ఇరవై నాలుగవ అధ్యాయము యహోషువా ఇస్రాయేలీల గోత్రముల వారిని అందరినీ శకములో పోగు చేసి వారి పెద్దలను వారి ప్రధానులను వారి న్యాయాధిపతులను వారి నాయకులను పిలిపింపగా వారు వచ్చి దేవుని సన్నిధిని నిలిచిరి యహోషువా జనులందరితో ఇట్లనెను నేను దేవుడైన యహోవా చెప్పినదేమనగా ఆదికాలము నుండి మీ పితరులు అనగా అబ్రహాముకును నాహోరుకును తండ్రి అయిన తెరహు కుటుంబికులు యొప్రటీసు నది అద్దరిని నివసించి ఇతర దేవతలను పూజించిరి అయితే నేను నది అద్దరి నుండి మీ పితరుడైన అబ్రహామును తోడుకొని వచ్చి దేశమందంతటా సంచరింపచేసి అతనికి సంతానమును విస్తరింపచేసి అతనికి ఇస్సాకును ఇచ్చి ఇస్సాకునకు నేను యాకోబు ఏసావులను చితిని సేయూరు మన్యములను స్వాధీనపరచుకొనున్నట్లు వాటిని యేసావుకి చితిని యాకోబును అతని కుమారులను ఐగుప్తులోనికి దిగిపోయిరి తరువాత నేను మోషే అహరునులను పంపి దాని మధ్యను నేను చేసిన క్రియల వలన ఐగుప్తీలను హతము చేసి మిమ్మను వెలుపలికి రప్పించి నేను ఐగుప్తులో నుండి మీ తండ్రులను రప్పించినప్పుడు మీరు సముద్రమునొద్దకు రాగా ఐగుప్తీయులు రథములతోనూ రౌతులతోనూ మీ తండ్రులను ఎర్ర సముద్రము వరకు తరిమిరి వారు ఎహోవాకు మొర్రపెట్టినప్పుడు ఆయన మీకును ఐగుప్తీయులకును మధ్య చీకటి కల్పించి సముద్రమును వారి మీదికి రప్పించి వారిని ముంచివేశను ఐగుప్తు దేశములో నేను చేసిన దానిని మీరు కన్నులారా చూచితిరి అటు తరువాత మీరు బహుదినములు అరణ్యములో నివసించితిరి యార్థాను అద్దరిని నివసించిన అమోరియుల దేశమునకు నేను మిమ్మను రప్పించినప్పుడు వారు మీతో యుద్ధము చేయగా నేను మీ చేతికి వారిని అప్పగించి మీరు వారి దేశమును స్వాధీనపరచుకొంటిరి వారి మీ ఎదుట నిలవకుండా వారిని నశింపచేసి తిని తరువాత మోయాభిరాజును సిప్పోరు కుమారుడునైన బాలాకు లేచి ఇస్రాయలీలతో యుద్ధము చేసి మిమ్ము శపించుటకు బెయ్యోరు కుమారుడైన బిలామును పిలువనంపగా నేను బిలాము మనవి విననల్లనై తిని గనుక అతడు మిమ్మను దీవించుచునే వచ్చాను అతని చేతి నుండి నేనే మిమ్మను విడిపించి తిని మీరు యోర్థాను దాటి ఎరుకో దగ్గరకు వచ్చినప్పుడు ఎరుకోకు యజమానులకు అమోరీయులు పెరిజీయులు కనానీయులు హిత్తీయులు గిరిగాషీయులు హెవీయులు ఎబుయ్ వారు మీతో యుద్ధము చేయగా నేను వారిని మీ చేతికి అప్పగించి తిని మరియు నేను మీకు ముందుగా కందిరీగలను పంపితిని నీ ఖడ్గము కాదు నీ విల్లు కాదు కానీ అవే అమోరీల నిద్దరిని తోలివేశను మీరు సేద్యము చేయని దేశమును మీరు కట్టని పట్టణములను మీకు ఇచ్చియున్నాను మీరు వాటిలో నివసించుచున్నారు మీరు నాటని ద్రాక్ష తోటల పండ్లను కొలీవ తోటల పండ్లను తినుచున్నారు కాబట్టి మీరు యహోవా ఎందు భయభక్తులు గలవారై ఆయనను నిష్కపటముగాను సత్యముగాను సేవించుచు మీ పితరులు నది అద్దరిని ఐగుప్తులోనూ సేవించిన దేవతలను తొలగద్రోసి యహోవానే సేవించుడి యహోవాను సేవించుట మీ దృష్టికి కీడని తోచిన ఎడల మీరు ఎవని సేవించెదరో నది అద్దరిని మీ పితరులు సేవించిన దేవతలను సేవించెదరో అమౌర్యుల దేశమున మీరు నివసించుచున్నారే వారి దేవతలను సేవించదరో నేడు మీరు కోరుకొనుడి మీరెవరిని సేవింప కోరుకొనినను నేనును నా వారును యహోవాను సేవించదము అనను అందుకు ప్రజలు యహోవాను విసర్జించి ఇతర దేవతలను సేవించిన ఎడలా మేము శాపగ్రస్తుల మగుదుముగాక ఐగుప్తు దేశమను దాసుల గృహములో నుండి మనలను మన తండ్రులను రప్పించి మన కన్నుల ఎదుట ఆ గొప్ప సూచిక క్రియలను చేసి మనము నడిచిన మార్గములన్నిటిలోనూ మనము వెళ్ళిన ప్రజలందరి మధ్యను మనలను కాపాడిన యహోవాయే మన దేవుడు యహోవా ఆ దేశంలో నివసించిన అమోరీయులు మొదలైన ప్రజలందరూ మన ఎదుట నిలవకుండా వారిని తోలివేసినవాడు యహోవానే సేవించదము ఆయనయే మా దేవుడని ప్రత్యుత్తరం ఇచ్చిరి అందుకు యహోశువా యహోవా పరిశుద్ధ దేవుడు రోషము గల దేవుడు ఆయన మీ అపరాధములను మీ పాపములను పరిహరింపనివాడు మీరాయనను సేవింపలేరు మీరు యహోవాను విసర్జించి అన్యదేవతలను సేవించిన ఎడలా ఆయన మీకు మేలు చేయవాడైనను మనస్సు త్రిప్పుకొని మీకు కీడు చేసి మిమ్మను క్షీణింపజేయుననగా జనులు అట్లు కాదు మేము యహోవానే సేవించదమని యహోశువతో చెప్పిరి అప్పుడు యహోషువా మీరు యహోవానే సేవించదమని ఆయనను కోరుకున్నందుకు మిమ్మను గూర్చి మీరే సాక్షులై ఉన్నారనగా వారు మేము సాక్షులమే అనిరి అందుకతడు అలాగైతే మీ మధ్యనున్న అన్యదేవతలను తొలగద్రోసి ఇస్రాయలీల దేవుడైన యహోవా తట్టు మీ హృదయమును త్రిప్పుకొనుడని చెప్పాను అందుకు జనులు మన దేవుడైన యహోవానే సేవించదము ఆయన మాటయే విందుమని యహోశువతో చెప్పిరి అట్లు యహోశువ ఆ దినమున ప్రజలతో నిబంధన చేసి వారికి శకములు కట్టడను విధిని నియమించి దేవుని ధర్మశాస్త్ర గ్రంథములో ఆ వాక్యములను వ్రాయించి రాతిని తెప్పించి యహోవా పరిశుద్ధ స్థలములోనున్న సింధూర వృక్షము క్రింద దాన్ని నిలువబెట్టి జనులందరితో ఇట్లనెను ఆలోచించుడి యహోవా మనతో చెప్పిన మాటలన్నీయు ఈ రాతికి వినబడను గనుక అది మన మీద సాక్షిగా నుండును మీరు మీ దేవుని విసర్జించిన ఎడల అది మీ మీద సాక్షిగా ఉండును అప్పుడు యహోషువా ప్రజలను తమ స్వాస్థ్యములకు వెళ్ళనంపెను ఈ సంగతులు జరిగిన తరువాత నూనుకుమారుడుకు యహోవా దాసుడునైన యహోషువా నూట పది సంవత్సరముల వయస్సు గలవాడై నొందెను అతని స్వాస్థ్యపు సరిహద్దులోనున్న తిమ్నత్సరహులో అతడు పాతిపెట్టబడెను అది ఎఫ్రాయమీల మన్యములోని గాయషు కొండకు ఉత్తర దిక్కుననున్నది యహోషువా దినములన్నిటను యహోషువా తరువాత ఇంకా బ్రతికి ఎహోవా ఇస్రాయేలీల కొరకు చేసిన క్రియలన్నిటినీ ఎరిగిన పెద్దల దినములన్నిటిను ఇస్రాయేలీలు ఎహోవాను సేవించుచు వచ్చిరి ఇస్రాయేలీలు ఐగుప్తుల నుండి తెచ్చిన యోసేపు ఎముకలను షకెములో అనగా యాకోబు నూరు వరహాలకు షెకెము తండ్రి అయిన హమోరు కుమారుల యద్ద కొనిన చేని భాగములో వారు పాతిపెట్టిరి అవి యోసేపు పుత్రులకు ఒక స్వాస్థ్యముగా ఉండెను మరియు ఆ హరోను కుమారుడైన ఎలియాజర్ మృతి నొందినప్పుడు ఎఫ్రాయిమీల మన్యదేశములో అతని కుమారుడైన ఫీనెహాసునకు ఇయ్యబడిన గిరిలో జనులు అతని పాతిపెట్టిరి